అందరికీ నమస్కారం. Welcome to my channel Aalayam To Kitchen. ఈరోజు మరో కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అదే క్యాబేజీ పప్పు. క్యాబేజీతో పప్పు ఏంటి అని ఆలోచిస్తున్నారా? అవునండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కప్ వరకు కందిపప్పు తీసుకొని, అలాగే అదే కప్పుతో సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తీసుకొని, తగినన్ని నీళ్లు పోసుకొని, చిటికెడు పసుపు, తగినంత కారం వేసి చక్కగా ఉడకపెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించిన పప్పులో తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్, ఒక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొన్ని మెంతులు, ఇంగువ వేసి తాలింపు పెట్టుకొని ఆ తాలింపుని పప్పులో కలుపుకోవాలి. ఇప్పుడు చివర్లో ఒక హాఫ్ లెమన్ని స్క్వీజ్ చేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.